Hello friends, welcome back to our channel. ఈరోజు current affairs జాతీయ వార్తలు, అంతర్జాతీయ వార్తలు, యూపీఎస్సీ ఎగ్జామ్ ఫోకస్డ్ హైలైట్స్ చూద్దాం. ఆగస్ట్ ఫస్ట్ నుండి యూపీఐకి కొత్త నిబంధనలు వచ్చాయి. యూపీఐ చెల్లింపులు బాగుండేందుకు కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. పీఎం కిసాన్ రైతులకి ఇరవై వేల ఐదు వందల కోట్ల సహాయం చేసింది. పీఎం కిసాన్ పథకం కింద తొమ్మిది కోట్ల రైతులకి ఇరవై వేల ఐదు వందల కోట్లు విడుదల చేశారు. భారత్ యుఏఈ రక్షణ ఒప్పందం. భారతదేశం యుఏఈ కలిసి ఆయుధాల తయారీ, సముద్ర భద్ర భద్రతపై ఒప్పందం చేసుకున్నాయి. అంతర్జాతీయ వార్తలు. అమెరికా భారత్పై ఇరవై శాతం ట్యాక్స్ వేసింది. Bharat F point three five యుద్ధ విమాన ఒప్పందం వద్దంటుంది. ఎందుకంటే అమెరికా నుంచి యుద్ధ విమానాలు కొనడం వదిలి భారత్ దేశీయ తయారీకే ప్రాధాన్యం ఇస్తుంది. U P S C exam focused highlights. I M F భారత జీడిపి వృద్ధి రేటు అంచనాను సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ నుండి సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్కు పెంచింది. భూమిని పరిశీలించేందుకు ఇస్రో, నాసా కలిసి నిసార్ ఉపగ్రహంను పంపాయి. Thanks for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.